మిత్రులందరికీ నా యొక్క ధ్యానాభివందనాలు. ఈ వీడియో ఏంటంటే ఒక yogi గురించి చేస్తున్నాను. మనం కామన్గా వింటుంటాం, యోగులందరూ తను సమయము తేదీ చెప్పి వారు శరీరాన్ని వదిలేస్తారని. మనం ఎంతోమంది ఋషుల గురించి, యోగుల గురించి మనం విన్నాం. అలాగే మన పత్రిజీ గారి గురువైన సదానంద yogi గారు కూడా ఏప్రిల్ 16, 1983 సంవత్సరం లోపట పత్రి గారిని పిలిచి, నాకు సమాధి ఏర్పాటు చేయి, నాకు ఈ శరీరాన్ని వదిలేసే సమయం వచ్చింది అని అన్నప్పుడు పత్రిజీ గారు ప్లేస్ చూసి సమాధి తయారు చేసి, స్వామీజీ మీ సమాధి తయారైందని చెప్పగానే పినపాక డాక్టర్ గారి ఆధ్వర్యం లోపట వారి సమాధి కావడం, ఇప్పుడు ఆడ సమాధి ఏర్పాటు కావడం, ఒక ఆశ్రమం ఏర్పాటు కావడం, మన పిరమిడ్ ధ్యానంలో ప్రతి సంవత్సరం వెళ్ళేసి వేలాదిగా వెళ్ళి అక్కడ ధ్యానం సంబంధించిన ప్రోగ్రాం చేయడం మన అందరికీ తెలిసిన విషయం. అలాగే ఎంతోమంది ఋషులు కూడా మనం వింటుంటాం. సమాధి రాఘవేంద్ర స్వామి గారు కానీ, షిర్ది సాయిబాబా గారు కానీ, ఇట్లా చాలామంది వింటుంటాం. అలాగే ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే, మన కరీంనగర్ జిల్లాలో వీణవంక మండలంలో కూడా ఒక గ్రామం ఉంది. ఆ గ్రామం పేరు నేను మర్చిపోయాను. అలాగే నేను మర్చిపోయాను ఆ yogi గారి పేరు కూడా నాకు ఇప్పుడు సరైన గుర్తుగా రావట్లేదు. సరే, ఎగ్జాంపుల్ పరంధామయ్య గారు అనుకుందాము. వారు కూడా సమయము తేదీ చెప్పి వారి కుటుంబ సభ్యుల ముందటనే నారాయణ అంటూ వారు శరీరాన్ని వదిలేయడం ఈ మధ్యలోనే, అంటే ఇంకా 6 నెలలు కూడా కాలేదు, వారు వదిలేశారు. ఈ సమాచారం నాకు ఎవరు ఇచ్చారంటే వారి రెండవ కుమారుడైన కైలాసం గారు ఇచ్చారు నాకు. ఆ పరంధామయ్య గారు అనే యోగికి 6 సంతానం. అందులో 3 కూతుళ్ళు, 3 మగవారు. అందులో రెండో సంతానము అంటే మధ్యముడే ఈ కైలాసం గారు. ఈ మధ్యలే గత 1 వీక్ నుంచి మన దగ్గరికి ధ్యానంలోకి వస్తున్నాడు. అతను నా దగ్గరికి ధ్యానంలోకి ఎలా వచ్చాడు, ఈ మధ్యలో అతనికి ధ్యానంలో ఎవరెవరు దర్శనమిచ్చారు, అతని అనుభవాలు ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చేస్తాను. ప్రస్తుతం అయితే వారి తల్లి తండ్రి గురించి నేను ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను.
కైలాసం గారి తండ్రి గారైన పరంధామయ్య గారి వయస్సు 94 సంవత్సరాలు. అతని వారు వృత్తిరీత్యా, వారు కులరీత్యా పద్మశాలి వంశ చెందినవారు. వారు అందరికీ పంచాంగం చెప్పేవారు, జ్యోతిష్యం చెప్పేవారు, వాళ్ళ క్యాస్ట్ వారికి పెళ్ళిళ్ళు చేసేవారు. అలా ఆ చుట్టుపక్కల గ్రామాల్లో ఒక గొప్ప పేరున్న ఒక మహానుభావుడు, ఒక మహాయోగి. అయితే వారు ప్రతిరోజు దినచర్య ఏమిటంటే, మార్నింగ్ 5 గంటలు లేచి 3 గంటలు జపం చేసేవారట. ఎక్కడికి వెళ్ళేవారు కాదు. ఎక్కడికి వెళ్ళినా నైట్ వచ్చి వారి ఇంట్లోనే పడుకోవాలి. సరే, వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళు అందరూ అయిపోయినా ఎక్కడోళ్ళు అక్కడ ఉన్నారు. కనీసారి వాళ్ళ కొడుకుల దగ్గరికో బిడ్డల దగ్గరికి పోయినా ఆ నైట్ అక్కడ ఉండేవాడు కాదట. వారు తప్పనిసరిగా మళ్ళీ వారి ఇంటికి వచ్చి నిద్రపోవాలట. ఈ విధంగా వారు రెండో కుమారుడైన కైలాసం గారు, ఆయన వృత్తిరీత్యా ఆర్ఎంపీ డాక్టరు, చాలా మంచి వ్యక్తి. వాళ్ళ నాన్నగారికి బాగా దగ్గరి సాన్నిధ్యం ఉన్న వ్యక్తి ఆ కుటుంబ సభ్యుల్లోకెల్లా. ఆయన ఒకరోజు యాస్ట్ వచ్చేసి, ఏం నాన్న నువ్వు ఎక్కడికి రావు, ఎవరింటికి రావు, ఏంది నువ్వు ఈ జపం చేయడం ఏంటి, ఎల్లకాలము ఈ జపాన్ని పట్టుకొని ఉంటావా అని ఇంకా యాష్టపడుతూ, ఇంకా ఈ జపమే చేస్తావా, ఇంకేదైనా పెద్దగా ఉంటే అది కూడా చేయకపోయావా, అన్నీ చేయకపోయావా, ఈ జపం కంటే పెద్దది నువ్వు చేయరాదు అంటే, అతను కూల్గా ఉండి, అరే జపం కంటే ధ్యానం పెద్దదిరా అని, ధ్యానం ఉంది కదా, కోటి పూజలు ఒక స్తోత్రంతో సమానం, కోటి స్తోత్రం ఒక జపంతో సమానం, కోటి జపాలు ఒక ధ్యానంతో సమానం, ఒక ధ్యానం కోటి, కోటి ధ్యానాలు ఒక లయంతో సమానం. ఈ యొక్క ఉత్తర గీతలోని యొక్క ఈ శ్లోకం చెప్పేసి ధ్యానం గొప్పదిరా అంటే, మరి అది కూడా నువ్వు చేయకపోయావా, ఎందుకు చేయట్లేదు, అది కూడా చేస్తే పని అయిపోద్దని నాకు కోపంగా అన్నాడు అనమాట. సరే, ఇంత కోపంగా ఎంత వ్యంగ్యంగా అన్నా అతను శాంతంగా, లేదురా నా గురువుగారు జపం చేయమని మాత్రమే చెప్పారు, అందుకొరకు ఆ జపం మాత్రమే చేస్తున్నాను నేను, కాకపోతే నువ్వు ధ్యానం చెయ్యి అంటే, మరి ధ్యానం ఎలా చేయాలి అని అడిగాడట. అంటే ధ్యానం ఇగో ఇలా ఇలా పెట్టేసుకో, నీ ఇష్టం వచ్చిన దైవాన్ని ఊహించుకో, ఇలా చెయ్యి అని చెప్తే, ఆ 20 సంవత్సరాల నుంచి వెళ్ళి రోజు 15-20 నిమిషాలు ఇతను ధ్యానం చేస్తున్నాడు. 20 సంవత్సరాల నుంచి వెళ్ళి చాలా ధ్యానంలో మంచి పట్టు దొరికింది అతనికి. ఆ 20 నిమిషాలకే నీతి, నిజాయితీ, ధర్మం తండ్రిలాగానే ప్రకృతితో ఉంటాడు ఎక్కువ. అలా ఆయనే జీవిస్తున్న క్రమంలో అతను ఒక కాలేజీలో పనిచేస్తూ ప్రైవేట్ క్లినిక్ చూసుకుంటూ ఇక్కడ హన్మకొండలో సెటిల్ అయ్యాడనమాట. ఒకరోజు ఉండుండి, అరే అమ్మగారు వెళ్ళిపోతారు ఇక, మీరు అందరు రండి అంటే ఈయన నమ్మక వాళ్ళ ఇంట్లో వాళ్ళ చెల్లెని ఉంచారు వంట వండడానికి. వాళ్ళకి ఫోన్ చేస్తే ఏంటంటే, ఏ అమ్మ బాగానే ఉంది, మంచిగా తిరుగుతుంది కదా, ఆయన పిచ్చోడు, ఆయన గట్లే అంటాడని చెప్పేసి ఆమె అందట. అయినప్పుడు ఎందుకు ఇట్లా నాన్నగారు అంటున్నారని చెప్పేసి అక్కడి నుంచే వాళ్ళ ఇద్దరు అన్నలకి, అంటే అన్నదమ్ములకి, వాళ్ళ అక్కలకి ఫోన్ చేసి ఆ కుటుంబ సభ్యులందరినీ ఆ ఇంటికి వెళ్ళండి నేను వస్తున్నానంటే అని చెప్పి ఈయన కూడా వెళ్ళాడట. ఈయన కొద్దిగా లేటుగా వెళ్ళాడు. ఈ లోపట ఆ కుటుంబ సభ్యులందరూ వచ్చేసి ఆ ముందు రూమ్లో అందరూ మంచిగా ఆ ఫుడ్డు అదొకటి ఇదొకటి తినుకుంటూ నవ్వుకుంటూ ఉన్నారట. ఆ రూమ్లో మాత్రం వాళ్ళ అమ్మగారు మంచిగా కుర్చీలో కూర్చున్నారట, వాళ్ళ నాన్నగారు పక్కకు కూర్చున్నారట. ఎప్పుడు వాళ్ళ నాన్నగారు వాళ్ళ అమ్మ పక్కకు కూర్చొని ఉంటారట. కూర్చున్నారట, బాగానే ఉన్నారట మంచిగానే. వీళ్ళు మంచిగా అందరు ఎంజాయ్గా మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఏదో కల్లో ఏదో తెప్పించుకొని మంచిగా ఎంజాయ్ చేస్తున్నారట. ఎలాంటి ఇబ్బంది లేదు కాబట్టేసి. ఈ లోపల వాళ్ళ కూతురు అటు ఇటు తిరుగుతూ వాళ్ళ అమ్మ కొద్దిగా అన్కాన్షియస్లో ఉండటం చూసి దగ్గరికి వెళ్ళి చూస్తే ఆమె చనిపోయిందట. పక్కకే వాళ్ళ నాన్న ఉన్నాడట. ఏ నాన్న అమ్మ చనిపోయింది చనిపోయిందంటే ఇట్లా చూసి చనిపోయినట్టుందిలే అన్నాడట. అంటే వీళ్ళు ఇక లేడీస్ కదా, అమ్మ కదా, వాళ్ళు ఏడవడం స్టార్ట్ చేశారట. చేస్తే ఒకటేసారి ఆయన ఒకటే మాట మాట్లాడతారు, ఏదన్నా కూడా ఎక్కువ మాట్లాడట ఎప్పుడు కూడా. ఎవరు ఏడవకండి, మనకు చావు లేదు, మీరు అస్సలు ఏడవకండి అని చెప్పేసి వాళ్ళని బయటికి పంపించారట. ఇక బయట కొంత ఏడ్చుకుంటున్నారు. ఈ లోపల దహన సంస్కారాలు ఏర్పడదామంటే తెల్లారి అందరు వచ్చినాక చేద్దాము నెక్స్ట్ డే అని అంటే, ఏ ఈ పిచ్చి ఆయన గట్లే అంటాడు, ఎందుకంటే ఆయన వాల్యూ వీళ్ళు ఎవరికి తెలియదు అని చెప్పేసి లేదు లేదు చేయాలంటే సరే నేను సైలెంట్గా ఉన్నట్టు వాళ్ళే అన్నీ తయారు చేసి శ్మశాన వాటికకు తీసుకెళ్ళారట. తీసుకెళ్ళిన తర్వాత ఆ దహనం అంటించేంత వరకు కూడా అక్కడ లేడట అతను, వచ్చేసిండట ఇంటికి. ఇది వాళ్ళ అమ్మగారి యొక్క స్థితి దానిలో. దాని తర్వాత ఏం చేశాడు, ఒక 6 నెలలకి వీళ్ళ నాన్నగారు కూడా అంటే బ్యాంకులో ఒక 6 లక్షల డబ్బులు ఉన్నాయట అతనికి.
ఏం చేశారట, వీళ్ళ ఇప్పుడు కైలాసం గారిని పిలిపించేసి, అరే నీకు ఈ పౌరపటాన్ని ఇస్తాను, ఇది నామినీగా పెడతాను అంటే, నాకెందుకు నాన్న అందరికీ పెట్టు, అన్నం పెట్టు అంటే అందరిని పిలిపించారట. లేదు లేదు నేను చిన్నోని పేరు మీదనే చేస్తానంటే, యాకండు సరే ఎవరి పేరు మీద అయితే ఉండని అని చెప్పేసి మరి ఈయన పేరు మీద చేసినట్టుంది, నాకు సరిగ్గా గుర్తులేదు అని చెప్పాడు. కానీ అది 3 రోజుల క్రితం, అంటే ఈ చనిపోయే 3.5 రోజుల క్రితం జరిగిన ఇష్యూ ఇది. తెల్లవారు ఏం చేశారంట, బ్యాంక్కి వెళ్ళాడట, 2 లక్షల రూపాయలు డ్రా చేసుకొని వచ్చాడట. ఇంట్లో కూర్చున్న తర్వాత ఒక బీరువాలో పెట్టాడు డబ్బులు. ఒక సూట్ కేసులో కూడా కొంత అతనికి కావాల్సిన పట్టు వస్త్రాలు కూడా పెట్టాడట. పెట్టేసి ఆ సూట్ కేసు తీసుకొచ్చాడు, ముందు పెట్టమన్నాడట వాళ్ళకి, ముందు పెట్టాడట అది. తర్వాత వాళ్ళ ఈ రెండో అబ్బాయికి ఫోన్ చేశారట. చేసేసి, అరే నువ్వు ఒకసారి రండి అందరిగా అంటే, ఎందుకు నాన్న నేను వచ్చే వరకు సాయంత్రం 5-6 అవుతుంది అంటే, నువ్వు 5 గంటలకు వస్తే నన్ను చూడకపోవచ్చు రానాడట. అరే ఏంది ఇలా అంటున్నాడని వాళ్ళ చెల్లెకు పక్కకి వాళ్ళ ఇంట్లో ఉంటుంది కదా, ఫోన్ చేస్తే, ఏంది నాన్న ఇట్లా అంటున్నాడు అంటే, ఏ లేదే బాగానే ఉన్నాడు కదా, మంచిగానే తిన్నాడు, మంచిగానే అన్ని మంచి టిఫిన్స్ పెట్టేదట ఉన్నాడు, ఏం లేదు బాగానే ఉన్నాడు అంటే, అయినప్పటికీ నన్ను నమ్మలేదట. అరే అమ్మప్పుడు కూడా గట్టే అన్నాడు అని చెప్పేసి, లేదు నువ్వు అందరికి ఫోన్ చేసి మా కుటుంబ సభ్యులందరినీ పిలువు అంటే, ఈమె ఏం చేసి అందరిని పిలిచిందట. పిలిచి అందరు వచ్చిండ్రట. ఈయన 4, 4:30కి ఇంటికి పోయాడట. వాళ్ళందరూ 2, 2:30కే వచ్చేసి అందరు కూర్చున్నారు. పోయే వరకు కోమాలో పోయి ఉన్నాడట. 3 గంటల కరెక్ట్గా ఆయన చెప్పిన టైంకి ఇట్లా కోమాలో పోయి మాట్లాడతలేట, చేస్తలేడట. అరే అరే మాట్లాడతలేడు చేస్తలేడు అని చెప్పేసి అది ఆ కుమరే కైలాసం మధ్య మార్గంలో ఉంటే ఫోన్ చేస్తే, ఆయన వృత్తిరీత్యా ఆర్ఎంపీ డాక్టర్ కాబట్టి స్టెథోస్కోపు, గ్లూకోజు అవన్నీ ఉంటాయన్నమాట అతని దగ్గర. అతను 4:30 వరకు వచ్చేసేవరకు ఆడ ఉన్నాడు, ఏం మాట్లాడతలేడట. కానీ ఈయన చూడగానే ఏం చేశాడంటే లేచి కూర్చున్నాడట. అరే ఏంటి మేము ఇంతసేపు పలకరిస్తే పలకలేదు, ఇప్పుడేమో లేచి కూర్చొని ఇట్లా చూస్తున్నాడు, పల్స్ చూసేవరకు డౌన్ అవుతుందట, చూస్తున్నా అని చెప్పేసి వీళ్ళందరూ కొద్దిగా కోపంగా ఉన్నారట. అరే మేము ఇంతసేపు పలకరిస్తే పలకలేదు, ఏం లేదు, ఈయన వచ్చేసేవరకు డ్రామాలు చేసి లేచి కూర్చున్నాడు ఏంది అని అనుకున్నారు. సరే లేచి ఆ మంచంలో పడుకోబెట్టిన తర్వాత పల్స్ డౌన్ అవుతుంటే ఆ తులసి తీర్థం తేయని అనగానే ఆ తులసి తీర్థం తెచ్చి ఈయన ఒక్కడే ఈయన పోసి నోట్లో పడగానే నారాయణ అంటూ వదిలేశాడట.
దీనికంటే ముందు రోజు నేను మర్చిపోయాను, 2 lakhs తెచ్చాడు కదా, బ్యాంక్ వెళ్ళి 2 lakhs తెచ్చాడట. దీనికంటే ముందు రోజు 2 lakhs తెచ్చి వీళ్ళని పిలిచి 2 lakhs ఇచ్చేసి, ఇగో నన్ను ఇలా దాన సంస్కారం ఇలా చేయండి, గంధపు చెక్కలు పెట్టండి, టైర్లు మాత్రం వేయొద్దు, మీరు ఇవి వాడద్దు, టైర్లు వాడద్దు, గంధపు చెక్కలు వాడండి అని చెప్పి, అగో నా బట్టలు అక్కడ ఉన్నాయి సూట్ కేసులు అని చెప్పి ఆ సూట్ కేసులో పట్టు వస్త్రాలు కూడా చూపించేసి ఇవి కట్టండి, నన్ను ఈ విధంగా దహనం చేయండి అంటే ఏదో పిచ్చోడు ఇట్లే అంటులే మంచిగానే ఉండదు అని చెప్పేసి అందరూ వెళ్ళిపోయారనమాట ఎటోళ్ళు అటు. దీని తర్వాత ఇది తెల్లారి జరిగిన ఇష్యూ అన్నమాట. అంటే చూడు, మొత్తం డబ్బులు ఇచ్చాడు, ఆడ పట్టు వస్త్రాలు పెట్టాడు, కొడుకు ఫోన్ చేసేసి నేను 3 తర్వాత వస్తే నువ్వు చూడవు అన్నాడు. రాగానే నారాయణ అంటూ వెళ్ళిపోయాడు. అంటే చూడండి, అతను ఎప్పుడు కూడా ఏదనంట అయితే కానీ అనేవాడట ఓన్లీ, ఏ వర్డు మాట్లాడేవాడట కాదట. అందుకొరకు ఆయన అందరూ ఏమనుకున్నారంటే పిచ్చోడు అనుకున్నాడట. కానీ అతను చనిపోయిన తర్వాత వందల మంది వేల మంది వచ్చారట ఆయన గురించి. అప్పుడు కానీ కుటుంబ సభ్యులకు వాళ్ళ నానప్ప యొక్క పవర్ తెలవలేదు. అంటే చూడండి, అంటే ఈ విధంగా ఇప్పుడు మనం అర్థం చేసుకునేది ఏంటంటే, నేను ఎప్పుడూ నా స్పీచ్లో కూడా చెప్పేవాడిని అన్నమాట. నాకు ఎందుకంటే గురువులతోటి కొన్ని అనుభవాలు ఉన్నాయి కాబట్టేసి మన మధ్యలోనే సామాన్య జీవితం గడుపుతూ అష్ట కష్టాలు కుటుంబ ఒక బాధ్యతలు మోస్తూ మన మధ్యలో ఎంతమంది యోగులు ఉన్నారనేది నాకు తెలిసిన సత్యం. ఇదే నేను ప్రతి చాలా స్పీచ్లో చెప్పాను, మన మధ్యలోనే ఉన్నారు, మన మధ్యలో ఉన్నారని. అంటే దానికి ఒక ఉదాహరణే ఇగో ఇప్పుడు ఈ యొక్క పరంధామయ్య గారి ఇది, అంటే పేరు నాకు మర్చిపోయాను, మళ్ళీ అతనికి ఫోన్ చేసే టైం లేక ఈ వీడియో ఆ పేరు పెట్టి చేస్తున్నాను. కాబట్టి మన మధ్యలోనే ఎంతోమంది యోగులు ఉన్నారు. నా గురువు గారైన రామకృష్ణ గారు కూడా జస్ట్ 1 వీక్ ముందు ఒక కాషన్ ఇచ్చి వెళ్ళిపోయారు. మన పత్రిజీ గారు కూడా అతను ప్లాన్డ్గా సమయం ఇచ్చే అతను కూడా శరీరాన్ని వదిలేశాడు. ఇదే కాక ఎంతోమంది కూడా ముందు కొద్ది కాషన్ ఇస్తారు యోగులు అనేవాళ్ళు. అందుకొరకే మనం ధ్యానం ఎప్పుడైతే చేస్తామో మన ఇష్టం వచ్చినప్పుడు మన ప్రాణాన్ని వదిలేస్తాము, మనకై మనం వెళ్తాము. ధ్యానం చేయని వాళ్ళంటే వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు మరలా, వాళ్ళ టైం. ధ్యానం చేస్తే మన టైం. కాబట్టి ఒక చక్కని ఉదాహరణ. ఇప్పుడు కైలాసం గారు రోజు మన దగ్గర ధ్యానానికి వస్తున్నాడు. అతని అనుభవాలు కూడా చాలా గొప్పగా ఉన్నాయి. అతన్ని కూడా మళ్ళీ ఒక వీడియో చేస్తాను.
ఇలాంటి గురువులను ఎంతోమందిని నేను అందిస్తాను. ఇప్పుడు WGL PSSM channel ఏదైతే ఉందో అది ఇప్పుడు దాన్ని ఎక్కువగా ఇంప్రూవ్ చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే మన పిరమిడ్ ధ్యానులకు ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్పాలి. దీని ఒక అంటే అందరికీ ఉపయోగపడేలాగా ఒక మంచి గ్రేట్ మెసేజ్ ఓరియంటెడ్గా ఇది ఈ మార్చి లోపల దీన్ని ప్రతి వారానికి 2-3 వీడియోలు పెడతాను. ఎవరు ఏ ప్రశ్న అడిగినా నాకు తెలియకపోతే సమాధానం తెలుసుకొని కూడా నేను ఇస్తాను. కాబట్టి దాని గురించి ఈ పత్రి చైతన్యం అనే గ్రూప్ కూడా ఒకటి క్రియేట్ చేశాను. నేను ముందు ముందు ఎక్స్ప్లెయిన్ చేశాను. Okay, thank you. Kishan Reddy, Warangal PSSM president. నా cell number 9849336202. Okay, thank you.